దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మనతో చక్కగా మరి మాట్లాడుచుండగా మనం వినేవారుగా ఉందామండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. చూడండి, ఇక్కడ దేవుని మాట మనం శ్రద్ధగా వినేవారుగా ఉండాలంటండి. దేవుని మాట మనము శ్రద్ధగా వినినప్పుడు దేవుడు మన పైన శ్రద్ధ నిలుపుతాడండి. మనము అనేక మంది పైన శ్రద్ధ నిలుపుతాము, కానీ అనేకమైన మాటలు చెప్పేవారు మాటలను బట్టి మనం శ్రద్ధ నిలిపేవారుగా ఉంటాము కానండి, దేవుని మాట మీద శ్రద్ధ నిలపలేము. మనము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాట మీద మనము నమ్మిక ఉంచలేము, ఆ మాట మీద మనం ఆధారపడలేం, ఆ మాట మీద నమ్మిక ఉంచలేము మనం. దేవాతి దేవుడు ఏమంటున్నాడు అనంటే, భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అంటున్నాడండి. దేవుడు మాట వింటే మనల్ని హెచ్చిస్తాడండి. దేవుని మాట వింటే మనల్ని గనులుగా చేస్తాడండి. చూడండి, దానియేలుని నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి అంటున్నాడు. దేవాతి దేవుడు మరి ప్రతి ఒక్కరితో మాట్లాడతాడండి. ప్రతి ఒక్కరితో కూడా ఆయన సంభాషిస్తూ ఉంటాడు. ఆయన సంభాషణ, ఆయన మాట, ఆయన బోధ ఎవరైతే చెవియొగ్గి, ఎవరైతే శ్రద్ధగా ఆయన మాటలు వినేవారుగా ఉంటారో వాళ్ళ పైన దేవుడు కూడా శ్రద్ధ నిలుపుతాడంటండి. దేవుడు ఇక్కడ అదే మాట మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడిచిన భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును, ఈ దీవెనలన్నీ నీ మీదకొచ్చి నీకు ప్రాప్తించును. చూడండి, ఈ దీవెనలన్నీ అంటున్నాడండి. ఎప్పుడైతే మనం ఆయన మాటకు మనం లోబడేవారుగా ఉంటాం, ఆయన మాటకు మనము చెవుబెట్టిన వారుగా మనం ఉంటామో, ఈ దీవెనలన్నీ మన పైన కుమ్మరించే దేవుడై ఉన్నాడు అండి. ఎందుకంటే మనము ఆయన ఆశీర్వాదములకు మనము వారసులమై ఉన్నామండి. దేవాతి దేవుడు చలవిస్తూ ఉన్నాడు. అబ్రహాము సంతానముగా మనమున్నప్పుడు అబ్రహాము సంతానమునకు ఈ వారసత్వము చెందుతుందని దేవుడే చలవిచ్చాడండి. దేవుడి మాటకు మనం వినేవారుగా ఉన్నప్పుడు ఆశీర్వాదాల కొరకు పరుగులెట్టక్కర్లేదు కానండి, మనము దేవుని మాట శ్రద్ధగా విన్నప్పుడు, దేవునికి లోబడినప్పుడు, ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడిచినప్పుడు నీ దేవుడైన యెహోవాకు నీకేం కావాలో సమస్తమును ఆయన ఎరిగిన దేవుడండి. మనకంటే ఎక్కువగా మనకేం కావాలో దేవునికే తెలుసండి. మనం ఎలా అయితే బాగుంటామో, ఎలాగైతే మనము మరి సమాధానంగా ఉంటాం, ఎలాగైతే మన కుటుంబాలు శాంతికరంగా నెమ్మదిగా ఉంటాయో దేవుడు సమస్తమును మనల్ని నిర్మించిన దేవుడండి. మనం ఆయన మాట శ్రద్ధగా వింటే చాలు. దేవాతి దేవుడు ఇక్కడ అంటున్నాడు కదా, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను దీవెనకరంగా చేస్తానంటున్నాడండి. దేవాతి దేవుడు మనం చేసే ప్రతి పనిని మనం దేవునికి అప్పగించి చేయాలండి. మనం వెళ్ళే ప్రతి మార్గమును దేవునికి అప్పగించి మనం నడవాలండి. దేవాతి దేవుడు ఇశ్రాయేలుకు ముందు నడిచాడు కాబట్టి మనకు కూడా ముందు నడిచి మన మార్గములన్నీ సరళము చేసే దేవునికి మనం అప్పగించినట్లయితే, ఆయన మాట మనం శ్రద్ధగా వినినట్లయితే ఆయన మనల్ని దీవిస్తాడండి. సమస్త జనుల కంటే మనల్ని హెచ్చిస్తాడు. ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించును అంటున్నాడండి. అవునండి, మనం దేవుని మాట వినేవారుగా మనం ఉన్నప్పుడు ఆశీర్వాదాలకి వారసులుగా ఉంటామండి. దేవుని మాట మనం శ్రద్ధగా వినాలి. దేవుడు సెలవిస్తున్నాడు కదా, ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలిగిన వాడు వినుగాక అంటున్నాడండి. మనకే చెవులున్నా కానీ వినలేకపోతున్నామండి. మనము ఆ ఆత్మీయులు అనుకుంటున్నాం, విశ్వాసములు అనుకుంటున్నాం, కానీ మనలో వాక్యం మీద విశ్వాసం ఉంచలేకపోతున్నామండి. ఆయన మాట మీద నమ్మిక ఉంచలేకపోతున్నామండి. దేవుడు అంటున్నాడు కదా, మీరు నమ్మిక మాత్రం ఉంచండి అంటున్నాడండి. ఆ నమ్మిక ఎవరైతే ఉంచుతారో కార్యాలను చూస్తారండి. ఆ వాగ్దానాన్ని ఎవరైతే మరి చేత పట్టుకుని మనస్సులో ఉంచుకుని ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తారో ఆ వాగ్దానాలకి వారసులుగా దేవుడు స్థిరపరుస్తాడండి. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి మాట తప్పని దేవుడండి. నువ్వు దేని కొరకు మరి ప్రార్థిస్తూ, దేని కొరకు అలిసి, దేని కొరకు కృంగుచూ ఉన్నావో ఆ ఆ కృంగెదలాల పైన విడిచిపెట్టి ఆయన మాటను నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే, ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలకు నువ్వు లోబడినట్లయితే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను అంటున్నాడండి. ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి అంటున్నాడండి. మనము ఆయన మాట వినేవారుగా ఉందాం, ఆయన అడుగు జాడల్లో నడిచేవారుగా ఉందాం. మరి ఆయనతో మన జీవితము మరి సాగిస్తూ ఉన్నప్పుడు మనకేం కావాలో మనం వెళ్ళే ప్రతి మార్గమును దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. ఆయన మాట మనం శ్రద్ధగా విందాం. దేవుడు ఇక్కడ అంటున్నాడు, నీవు నన్ను శ్రద్ధగా వెతికిన యెడల ఎవరైతే నన్ను శ్రద్ధగా ఎదుగుతారో వారు నన్ను కనుగొంటారు అంటున్నాడండి. మనం ఎలా ఎతకాలంటండి? శ్రద్ధగా ఎతకాలంటండి. దేవుడు సెలవిస్తున్నాడు కదా మత్తయి సువార్తలో, ఒక నాణ్యము పడిపోయినప్పుడు మరి ఆ నాణ్యము కొరకు ఆ వ్యక్తి ఎలా ఎదుగుతుందో అలాగ మనం ఎతకాలంటండి దేవుణ్ణి. మనము నన్ను ఎతుకువారు నన్ను కనుగొంటారు అంటున్నాడండి. మనం ఆయన మాట విందాం, ఆయనను పాదాల కాడ పట్టుకుని ఆయన ఎదుగుదాం. మనం ఏదైతే అడుగుతున్నామో అది పొందుకున్నామని నమ్మి ఆయన మాటకు లోబడినప్పుడు ఆయన సమస్తమును మనకు అనుగ్రహింప చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.